రాజీనామా చేయాలి కేంద్ర విద్యాశాఖ మంత్రి వెంటనే. రాజీనామా చేయాలి కేంద్ర విద్యాశాఖ మంత్రి వెంటనే. సిగ్గు సిగ్గు ఎన్టీఏ నిర్వహించిన నీట్ పరీక్షల అవకతవకలు జరగడము. సిగ్గు సిగ్గు నీటి పరీక్షల్లో అవకతవకలు జరగడం.
దమ్కాచి.
రద్దు చేయాలి నీటి పరీక్షలను వెంటనే. రద్దు చేయాలి నీటి పరీక్షలను వెంటనే. నీటి తవకల జరిగిన అక్రమాలను అరికట్టాలి. నీటి అవకతవకల్ని.
ఫలితాలు విద్యార్థులకు గందరగోళం గురి చేశాయి. నీటు పరీక్ష పత్రం లీక్ అయి నీటు జూలై 14వ తారీఖు రిలీజ్ కావాల్సిన ఫలితాలను ఏదైతే కేంద్ర ప్రభుత్వాలు ఎన్నికల ఫలితాలు వెలువడిన రోజే జూన్ 4వ తారీఖు నాడు వెలువడ్డాయి. దీనికి అందరూ మన కేంద్ర ప్రభుత్వం ఎన్నికల బిజీలో ఉంటారు, జనాలు పట్టించుకోరని ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం కుట్రపూరితంగా అదే రోజు 4వ తారీఖు నాడు నీటి ఫలితాలు విడుదల చేసి నీటి పరీక్ష పత్రం లీక్ చేశారు. లీక్ చేసి గత నెల రోజుల క్రితం నుంచి మా విద్యార్థి సంఘాలు ఎన్ఎస్యుఐ, ఏఎస్ఎఫ్ఐ, డివైఎస్ఎఫ్ఐ, విద్యార్థి వామపక్ష నాయకులు, యువజన సంఘాలు అందరూ కలిసి రోజు ధర్నాలు చేస్తున్నా కూడా ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వము దీని గురించి స్పందించకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే విద్యార్థులను ఒక నీటు పరీక్షలే ఇంత పరీక్ష పత్రాలు లీక్ అయినాయి అంటే ఆ విద్యార్థులు చాలా గందరగోళంగా అవుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించి విద్యార్థులకు అండగా ఉండాలని కేంద్ర నరేంద్ర మోడీ గారు విద్యాశాఖ మంత్రిని వెంటనే బర్తరఫ్ చేసి నీటి విద్యార్థులకు మరోసారి పరీక్ష పెట్టి విద్యార్థులందరికీ అండగా నిలవాల్సిన పరిస్థితి నెలకొంది. ఈరోజు మా అందరి విద్యార్థి సంఘాలు ఎన్ఎస్యుఐ, డివైఎఫ్ఐ అనేక విద్యార్థి సంఘాలు, యువజన సంఘాల ఆధ్వర్యంలో ములుగు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మేము ధర్నా చేయడం జరుగుతుంది. సంపూర్ణంగా ములుగు జిల్లాలో బంధులు విద్యా ప్రైవేటు సంస్థ విద్యార్థి ప్రైవేట్ యాజమాన్యం కూడా మాకు పూర్తిగా సహకరించడం జరిగింది. వారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
యువజన సంఘాలు ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో బంద్కు నేషనల్ వైజ్గా బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు ములుగు జిల్లా కేంద్రంలో కలెక్టర్ ఆఫీస్ ముందు నిరసన కార్యక్రమం, అదేవిధంగా బంద్ కూడా విజయవంతం చేయడం జరిగింది. ఎందుకోసం అంటే ఈరోజు దేశంలో నీట్ ఎగ్జామ్ పరీక్ష అవకతవకలు జరిగినాయని చెప్పేసి వామపక్ష విద్యార్థి సంఘాలు కావచ్చు, వామపక్ష పార్టీలు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ప్రతి ఒక్క పార్టీలు బీజేపీని ఇవాళ పార్లమెంట్లో కూడా ఎత్తి చూపడం జరుగుతూ ఉన్నా కూడా నిమ్మకు నీరెత్తనట్టుగా కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. కాబట్టి వెంటనే తక్షణమే నీట్ ఎగ్జామ్ మళ్ళీ కొనసాగించాలని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం స్పందించి నీట్ ఎగ్జామ్ మళ్ళీ పెట్టి, అదేవిధంగా కేంద్ర విద్యాశాఖ మంత్రిని కూడా తొలగించి విద్యార్థులకు నీట్ ఎగ్జామ్ విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి వామపక్ష విద్యార్థి సంఘాలు మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.